నువ్వు అది పెట్టావు కదా, నువ్వు ఇదే పెట్టావా?
నువ్వు తిప్పు.
జై శ్రీరామ్. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి. అలాగే గోవుని జాతీయ జంతువుగా ప్రకటించాలి. అనేక దేశాలు ఉన్నాయి, అనేక మతాలకి అనేక దేశాలు ఉన్నాయి. హిందువులకి మనకు మిగిలింది ఏకైక దేశం భారతదేశం. అటువంటి ఈ దేశం కూడా సెక్యులర్ దేశంగా ఉండడం మాకు ఎవరికీ ఇష్టం లేదు. గతంలో హిందూ దేశంగా ఉండేది, ఇప్పుడు కూడా మళ్ళీ దీన్ని హిందూ దేశంగా ప్రకటించాలని. అలాగే మనం తల్లిగా పోల్చే గోవును పూజిస్తాం మనం హైందవులందరం కూడా. అటువంటి గోవుని చంపుకొని తింటున్నారు. అటువంటి గోవుని జాతీయ జంతువుగా ప్రకటించాలి. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా గోవుని జాతీయ జంతువుగా ప్రకటించి గోవుని పూజించాలి. పూజించడం ఇష్టం లేకపోతే తర్వాత విషయం, అంతేగాని చంపే హక్కు లేదు. అటువంటి గోమాతని అనేక గోవులు వధకు గురవుతున్నాయి. ప్రభుత్వాలు వెంటనే తక్షణం స్పందించి ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించి గోవుని జాతీయ జంతువుగా ప్రకటించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.